అలుపవు వాని భార్య, అలుపవు వాని భార్య తదనంతరమౌ స్థితి యందు పెద్దయున్ తొలు స్థితిగంచు భేదమును తోచద. అలుపవు వాని భార్య తదనంతరమౌ స్థితి యందు పెద్దయున్ తొలు స్థితిగంచు భేదమును తోచద. ఎప్పుడు పేదరాలే, ఎప్పుడు పేదరాలే భూతలపతి భార్య, భూతలపతి భార్య రాణి తొలుతన్ మరి ఇప్పుడు దాసి. భూతలపతి భార్య రాణి తొలుతన్ మరి ఇప్పుడు దాసి. నిన్న అందలమును నేడు జోలెయును నాన్, నిన్న అందలమును నేడు జోలెయును నాన్ విపరీత విధి ప్రదూషిత. సరిగ్గా మనలో చాలామంది జీవితాలు కావండివి. ఈ ఖచ్చితంగా సామాజికమైన వ్యాఖ్య ఈ పద్యం. తార ఏడవని లేకపోతే మండోదరి ఏడవని ఏదైనా సరే అందులో మన జీవితం ఉంటుంది. విశ్వనాథ్ రాస్తే పద్యం అది. తార భార్య వాలి మీద అపారమైన ప్రేమ అవన్నీ పక్కనట్టండి. వాళ్ళది గొప్ప దాంపత్యం, ఆవిడ మహాసాధ్వి, ఆచారం ప్రకారమే ప్రవర్తించి సుగ్రీవుని తర్వాత చేసుకుని తప్ప ఆవిడ దోషం చెయ్యలా అని మాట్లాడకూడదు అనవసరంగా. అహల్య ద్రౌపది సీత తారా మండోదరి తథా. ఈ తార ఎవరండి? దిక్కుమాలింది బృహస్పతి భార్య కాదు, అది పరమపాపాత్మురాలు. దాని గురించి చెప్పలేదు ఇక్కడ, వాలి భార్య తార గురించి చెప్పారు. అహల్య ద్రౌపది సీత తారా మండోదరి తథా పంచకన్యా స్మరే నిత్యం మహాపాతకనాశనం. మండోదరి సీత వీళ్ళంతా సమానమైన సాధ్వులండి. రావణాసురుడు భార్య కదా అని మన వాళ్ళు తగ్గించారు. వాడు దుర్మార్గుడైతే ఆవిడవుతుంది ఏమిటి? అది మన సంస్కృతి. మంచివాడని మంచివాళ్ళగానే గౌరవించారు దేవతలైనా మానవులైనా రాక్షసులైనా. తార వాలి చనిపోయిన తర్వాత వానర ఆచారం ప్రకారం సుగ్రీవుని చేసుకుంది అంతే, అంతే తప్ప ముందెప్పుడు భ్రమపడలేదే. అంచేత ఆవిడ సాధ్వియే. ఐదుగురిని తప్పనిసరి పరిస్థితుల్లో చేసుకుంది ద్రౌపది. ఆవిడేం కాంక్ష పడలా, I want to marry 5 అని పేపర్లో ప్రకటన ఇవ్వలా. మనం వెరి వ్యాఖ్యానాలు చేయకూడదు భారతం చదవకుండా. కాబట్టి ఆవిడ సాధ్వి. ఆరో వాడిని కామిస్తే చెప్పండి, అనవసరపు వ్యాఖ్యానాలు చేశారు. కర్ణుణ్ణి ఎప్పుడూ కామించలేదు ఆవిడ. పైగా కర్ణుని జీవితాంతం ద్వేషించింది. ఒట్టిగా కవులు పుట్టించుకున్న నాటకీయత కోసం పుట్టించుకున్న వ్యాఖ్యానాలు తప్ప ద్రౌపదిలో కించిత్తు దోషం లేదు. అగ్ని నుంచి పుట్టిందండి, మనమెవరమండి చెద పుట్టుగాళ్ళ మనం కామెంట్ చేయడానికి? అగ్ని నుంచి పుట్టింది ఆవిడ, బతుకే అగ్ని. అగ్నిలా బతికిన వాడు ద్రౌపదిని గురించి మాట్లాడాలి. ద్రౌపది సీత అనసూయ వీళ్ళ గురించి మనం మాట్లాడేది మనకేముంది కనుక శీలం మాట్లాడడానికి? అగ్నిలో దూకి బయటకు వచ్చిన వాళ్ళు ఒకళ్ళు, అగ్ని నుంచి పుట్టిన వాళ్ళు ఒకళ్ళు, వాళ్ళతో మనం ఆ పోటీ పడేది. కిరాతుడు బాణభంగం చేసే ప్రయత్నం చేస్తే దమయంతి నేను మహాసాధ్వినైతే అనగానే తే అనకుండా వాడు తెచ్చాడు అక్కడ అగ్ని వచ్చి. వాడి శక్తి అటువంటిది. వాళ్ళ గురించి మనం వ్యాఖ్యానాలు చేయడం ఏమిటి? ఎందుకంటే వాళ్ళు మహాసాధ్వులు తారతో సహా. వాళ్ళ ఆచారం ప్రకారం ప్రవర్తించింది ఆవిడ. ఆ కులంలో ఆచారం ఉంది, నీ కులంలో ఉన్న ఆచారం నువ్వు పాటించు. కొన్ని మతాల వాళ్ళు అన్నదమ్ముల పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, హిందువులు చేసుకోకపోవచ్చు. వారికి ధర్మం, మనం వ్యాఖ్యానం చేయకూడదు. మనకు అధర్మం, మనకు అధర్మం అంతే, మనం చేసుకోకూడదు.
వారికి ఉంది అది. అందుకని ఇక్కడ సరిగ్గా ఆచారం ప్రకారం ప్రవర్తించితే తాను దోషం లేదు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, ఆవిడ బాధ, పోయినవాడు పోగా వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉన్నా ఇక నుంచి నా పరిస్థితి ఏమిటయ్యా ఇక్కడ? ఈ మాట రాముడు వెళ్ళిపోతుంటే కౌశల్య అనలా తప్పే ఉంది, నా పరిస్థితి ఏమిటని అలా అని సహజమండి అంటారు. అలుపౌవాని భార్య తదనంతరము స్థితి ఎందు పెద్దయున్ తొలి స్థితిగంచు భేదమును చూపద. మామూలు వాడు ఎవడన్నా పోతే వాడి భార్యకి వాడు ఉన్నప్పటికీ వాడు లేనప్పటికీ పెద్ద తేడా ఉండకపోవచ్చు, మామూలుగానే గడిచిపోతుంది. ఆదాయం ఉంది లేదు, ఒకవేళ ఆవిడ కూడా కాస్త కూలి పనికి వెళ్ళి నాలుగు పనులు చేసుకునే రకమైతే ఇబ్బంది లేదు, గడిచిపోతుంది. లేడనే బాధ ఒకటే, లోకానికి ఏం సంబంధం ఉండదు. కానీ పెద్దయుం తొలి స్థితి కంచు భేదమును తోచద. భూతలపతి భార్య ఎప్పుడు పేదరాలే, ఈవిడెప్పుడు పేదరాలే, కానీ భూతలపతి భార్య, బాగా ప్రసిద్ధిలో ఉన్నవాడి యొక్క భార్య, ఒక మహారాజు యొక్క భార్య, ఒక మహానాయకుని యొక్క భార్య. ప్రత్యక్ష ఉదాహరణలు ఉన్నా నేను పేర్లు చెప్పను. ఒక మహానాయకుని యొక్క భార్య అనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది? తొలుతన్ రాణి తొలుతన్, మరి ఇప్పుడు దాసి. ఆయన బతుకున్న రోజుల్లో ఆవిడ మహారాణి, ఆవిడ పక్కనుంటే అందరూ విమానాశ్రయానికి వచ్చి స్వాగతం చెబుతారు. ఆయన పోయిన తర్వాత చెబుతారని ఏమిటి, పరిస్థితులు మారచ్చు, రాజ్యం మనకి రావచ్చు రాకపోవచ్చు, మనం మామూలుగా ఉండిపోవచ్చు, దాసీతనం చేయాల్సి రావచ్చు, ఎవరూ చెప్పలేరు. దమయంతి ద్రౌపది దాసీతనం చేశారు, మనం వాళ్ళకంటే గొప్పవాళ్ళమేం కాదు. రాణి తొలుతన్ మరి ఇప్పుడు దాసి. ఎలాగా? నిన్న అందలమును నేడు జోలే. సరిగ్గా చాలామంది జీవితాలు కదండి, బతికి చెడ్డవాళ్ళు అంటారు. వేల కోట్లు సంపాదించి ప్రపంచంలోనే నెంబర్ 1 అనుకున్న వాళ్ళు ఇవాళ జైల్లో ఉన్నారు, గడ్డాలు పెరిగిపోయి నేల మీద పడుకుంటున్నారు. ఇదివరకు లేని వ్యాధులన్నీ గుండెల్ని ఆక్రమించాయి. తప్పులు వారి హృదయానికి తెలియాలి, మనకి తెలియవు. కానీ సత్యం సత్యం సత్యం, జరిగింది సత్యం. ఎలా కాదనంటాం, అబద్ధమేం కాదు కదా. ఎందుకని సత్యాన్ని తిరగేసిన పాపం. సత్యం స్పెల్లింగ్ను తిరగేసి మేటాస్ అని పెట్టారు. సత్యాన్ని ఎప్పుడూ తిరగేయకూడదు, అది నిన్ను తిరగేసేస్తుంది. సత్యంతో పెట్టుకుంటే మట్టి అయిపోతాం, అనుమానం వెళ్ళే ప్రత్యక్షమైన ఉదాహరణ. సత్యాన్ని తిరగేసి పేరెడతావు, పేరు పెట్టేటప్పుడు కూడా ఆలోచించాలి. ఆశ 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 మింగింది. ఇవాళ నేల మీద ఉంటే ఏం చెబుతామండి? ఒకప్పుడు రాజు, ఇవాళ జోలే. ఒక్కడు మాట వింటాడా? ఒక్కడి దగ్గరికి వస్తాడా? మంచి నీళ్ళు ఇస్తాడా ఎవడైనా? అప్పుడేమిటి, మైక్ టైసన్ అంతవరకు దూరము పోనేలా జనాభా, వాడు పంచ్ అంటారండి. ఒక గుద్దు గుద్దే 150 కోట్లు ఇచ్చాడు, మనం గుద్దు గుద్దే జైలు పెడుతున్నారు బయటికి. అన్యాయం కదా. వాడు గుద్దు గుద్దే 150 కోట్లు ఇస్తారు, మనం గుద్దుతే జైలు పెడతారు. ఏం ధర్మశాస్త్రం అండి? 150 కోట్లు. ఇవాళ వాడి గతి ఏమిటో తెలుసా? మొత్తం అన్నీ పోయాయి. అమెరికాలో మెయిన్ సెంటర్లో ఉండి హాయ్ హూయ్ అని యాక్షన్లు చేసి గుడ్డ పరుస్తున్నాడు. $1 అర డాలర్ వేస్తే దాంతో భోజనం చేస్తున్నాడు. మైక్ టైసన్ పరిస్థితి ఇది.
కౌన్ బనేగా కరోడుపతి పెట్టకపోతే దాని నుంచి ఆదాయం రాకపోతే అమితాబ్ బచ్చన్ పరిస్థితి కూడా వేరుగా ఉండేది. ఏం ఆశ్చర్యం లేవు, మన కళ్ళెదురుగా ఉన్న ఉదాహరణలు. అదే విశ్వనాథ వారు పద్యంలో చెప్పాడు. పెద్దవాడు భార్య పోతే వేరయ్యా, మామూలు వాడు వేరు. నేను ఒక మహారాజు భార్యని, ఇక ముందు నాకు ఆ ట్రీట్మెంట్, ఆ గౌరవం ఉంటుందని ఏమిటి? ముందు మొహం చూసిన వాడే వ్యతిరేకిస్తాడు, పొద్దున నువ్వు ఎందుకు కనపడ్డావని. ఇదో సెంటిమెంట్ కదా దేశంలో. అందుకని మామూలు వాడు వేరు, నా స్థితి వేరు. అదుకు నా ఇంక నన్ను ఏం చేసి పోతావు అని అడిగింది. అది తప్పేముంది, మామూలుగా ఉండేదే, లోకంలో ఉండే మాట. విపరీత విధి ప్రదూషిత, నిన్న అందలం నేడు జోలి అంతేగా, ఇవాళ నాకు నా అంగదుడి పరిస్థితి అంతేగా, ఇక నన్ను పుట్టాడు కాబట్టి వాడి పరిస్థితి. ఆ సంబోధనలండి విశ్వనాథులు. క్షోణీభరవరణావతరణ అనంటే విపరీత విధి ప్రదూషిత, విపరీతమైన విధి దూషితమైన ఈ చేతి పనిచేయించింది. ఎందుకంటే రెండోసారి యుద్ధానికి వెడుతుంటే తార చక్కగా ఆపి చెప్పిందండి. రెండోసారి మళ్ళీ 24 గంటలు తిరగకుండా వాడు తొడగొడుతున్నాడు అంటే వాడి వెనకాల ఎవడో ఉన్నాడయ్యా, ఒక్కసారి ఆలోచించవయ్యా. భార్య చెప్పిన మాట వింటే బాగుపడని వాడు ఎవడు ఉండడు ప్రపంచంలో, మనం వినమంతే. నీకేం తెలుసు, లోపల పోయి తలిపేసుకో, మీ ఆడవాళ్ళు అందరూ ఇంతే, మళ్ళీ అదో గొడవ, ఏదో సలహాలు ఇస్తారు పనిగెట్టుకుని. ఎందుకంటే మట్టికి పోయాలి కదా, మరి మట్టి పోవాలంటే మనం బయటికి వెళ్ళిపోవాలి. 10 లక్షలు పెట్టాలి, లేదా కోటి రూపాయలు పెట్టాలి, పనికి మాలిన హీరోని పెట్టాలి, సినిమా తీయాలి, జీరో అయిపోవాలి మనం. భార్య వద్దని చెబుతుంది, ఎందుకండి మన సినిమాలు ఎందుకండి, ఏదో గుట్కాయో గంజో తిని ఇంట్లో ఉంటున్నాం సుఖంగా, పిల్ల జల్ల ఉండా నీకు తెలీదా, అవతల వాడు ఎవడో ఉంటాడు, క్యాస్ట్ వాడో పార్టీ వాడు, వాడితో పోటీ, పెళ్ళని చెప్పిన మాట నచ్చదు. వాలి ఉదాహరణ, నేను చెప్పినా వినకుండా వెళ్ళేవయ్యా అని బాధపడింది. ఇంకొక మాట విశ్వనాథ మాత్రమే అనగలిగిన మాట, భాష ఏమిటి భాషలో ఉండేటువంటి ఆ సౌకర్యం పట్టుకోగలిగిన మహానుభావుడు. అందుకని అంటుంది, పొద్దు పొడవడం అంటారు తెలుగులో జాతీయ, నా మొహం మీదే పొడవాలా పొద్దు అని. అంటే పొద్దు పొడిచినప్పుడు కొంచెం ఒకసారి చుర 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 సూదులు గుచ్చుకున్నట్టు ఉంటుందండి. అది సరిగ్గా మనం అప్పుడే వెళ్ళామనుకో టక్ మనం పొడుస్తుంది, కొంచెం మొహం గుచ్చుకున్నట్టు అవుతుంది. అందుకని పొద్దు పొడవడం అనేది జాతీయం ఎలా వచ్చిందంటే కొంచెం బాధ పెట్టడం అనే అర్థంలో వచ్చింది. నా మొహానే పొద్దు పొడిచింది, నా మొహానే పొద్దు పొడిచింది, దాన్ని చిత్రంగా వర్ణించారండి ఇక్కడ. ఎంతమంది లేరు ఈ జగమ్మునయందు, తారా విలాపంలో ఇదో ముఖ్యమైన పద్యం. ఎంతమంది లేరు ఈ జగమ్మునయందు, వచ్చి వచ్చి కమలబంధవుండు, వచ్చి వచ్చి కమలబంధవుండు, తన కులంబువాని తన బిడ్డ తన శిష్యుని అద్ది నామొగాన పొద్దు పొడిచే అంది. వారి చావుకు కారణమైన వాళ్ళు ముగ్గురు, ఒకరు సుగ్రీవుడు, రెండు రాముడు, మూడు హనుమంతుడు. సలహాలు ఇచ్చింది పక్కన మంత్రినే కదా మరి. సరిగ్గా వీళ్ళెవరు, వీళ్ళు ముగ్గురికి సూర్యుడితో సంబంధం ఉందట. ఎంతమంది లేరు ఈ జగమ్మున ఎందు, ఇందాక చెప్పుకున్నాగా ఊళ్ళో ఎంతమంది ఉన్నారు, ఈ రోగం నాకే రావాలా అని ఆ టైపు తార అనేసింది. ఎంతమంది లేరు లోకంలో ఈ సూర్య, ఎందుకంటే ఈ ఏడుస్తూ ఏడుస్తూ ఉండగా తెల్లారిందండి. సూర్య భగవానుడు పొద్దు పొడిచాడు. ఆ పొద్దుడు మొహం మీద పొడిచింది. ఏం నా మొహం మీద పొడుస్తున్నావు అని సూర్యుడి మీద కోపం వచ్చింది. ఎందుకని? సుగ్రీవుడు సూర్యకుమారుడు, హనుమంతుడు సూర్యుని శిష్యుడు, రాముడు సూర్యవంశం వాడు. అందుకే నాయన నువ్వే ఎంత పని చేసింది. మనం దుఃఖంలో ఉన్నప్పుడు ఏమంటాం, కించిత్తు కారణమైన వాడు ఎవడో ఉంటాడు, వాడు రాగానే నీ వల్లే మొత్తం నా వ్యాపారం అంతా పోయిందంట.
మొత్తం అంతా పోవడానికి వాడు కారణం కాదు, కానీ అంటాం. అందుకని సూర్యుడు కనిపించగానే నువ్వే నువ్వే నీ కులంలో పుట్టిన రాముడు, నీకు శిష్యుడైన హనుమంతుడు, నీకు పుత్రుడైనటువంటి సుగ్రీవుడు, మీరే నా మొహానే పొడవాలా ఈ పొద్దు, నీకు నేనే దొరికైనా శత్రుత్వానికి? ఎంతమంది లేరు ఈ జగమ్మున ఎందు వచ్చి వచ్చి కవల బంధవుండు, తన కులంబువాని తన శిష్యుని తన బిడ్డను అద్ది నామొగాన పొద్దు పొడిచే. ఇంతమంది వచ్చి నేనే శత్రువు అయినట్టుగా నేనే దొరికానా వితంతువులు కావడానికి మీకు, నా భర్తే దొరికాడా, అంతా నీకు సంబంధించిన మనుషులనేనా అని ఉదయించిన సూర్యుడిని కూడా తిట్టింది. అదే సూర్యుడు ఉదయించినప్పుడు మనకి పెళ్ళయింది అనుకోండి, మనం ఏమంటాం, ఆ సూర్యోదయం మన కోసమే అంటాం మనం. అసలు నీ కోసం సూర్యోదయం జరగదు, నీ కోసం అస్తమయం జరగదు, దాని దారిని అవి అవుతాయి. కానీ మన జీవన పరిస్థితులకు వాటికి అన్వయించి కావ్యాల్లో వర్ణిస్తారు. మనుచరిత్రలో ప్రవరుడు వరూధిని కోర్కెని కాదని వెళ్ళిపోతే పెద్దనగారు సూర్యుని తిట్టాడు ఈయన దొంపదగ. ప్రవరుడు మంచివాడు కదండి, ఆయన పెళ్ళాం పిల్లలు ఉన్నవాడు. ఇంకో స్త్రీ అడిగితే ఎందుకు అంగీకరించాలి అసలు? మనం అంగీకరిస్తే మన తిడతారా, అంగీకరించినందుకు ప్రవరుణ్ణి తిడతారా? ఏం చేయాలో అర్థం కావట్లే నాకు ఇప్పటికి. అంగీకరించాలా అక్కర్లేదా? అంగీకరిస్తే ఈయనకే రోగమా అంటారు వెంటనే. అంగీకరించకపోతే అదేమిటండి అందమైన అమ్మాయి అలా అడిగితే పాపం ఏమిటి అందమైన అమ్మాయి అడిగితే అంగీకరించడమే? ప్రవరుడు అంగీకరించాల. అందుకనట ఈ దుర్మార్గుడు వరూధునికి అన్యాయం చేశాడని సూర్యుడికి మొహం ఎర్రబడిందిట, అందుకని సూర్యాస్తమయం అయిందిట. అలసాని పెద్దన గారు కూడా వరూధిని పార్టీయే. అంత ధర్మాత్ముడైన ప్రవరుణ్ణి సమర్థించలేదండి. అంటే పెద్దనగారు అయితే వదిలేవాడు కాదు, మరి ప్రవరుడు కాబట్టి వదిలాడు. కానీ అసలు రహస్యం అది. పెద్దనగారైతే ఎందుకు వదులుతాడు, ఈయన కాబట్టి వదిలేశాడు. అందుకని కవులు ఎప్పుడు స్త్రీ పక్షపాతులు మొహమాటం ఇలా. అందులో స్త్రీకి అన్యాయం జరిగితే సహించలేము అసలు మేము. ఓ 20 పద్యాలు రాస్తాం, ఆ మాటలన్నీ అలాగే ఉంటాయి. కవిత్వమే స్త్రీ, కావ్యమైన కన్యక, కాంతా సంహితతయా ఉపదేశయుజి. కవిత్వం ఎలాంటిది అంటే భార్య ఉయ్యారంగా సరసంగా శృంగారపరంగా చెప్పదలుచుకున్న విషయం చెప్పి భర్త చేత ఆ పని చేయించగలదు, ధైర్యం ఉంటే. తెలివితేటలుంటే చేయించవచ్చు, మొహం మీద ముత్తినట్టు చెప్పక్కర్లేదు. ఏం చేస్తే నేను ఆనందిస్తానుగా అని ఓసారి ఇలా చూస్తే అంతే. జనకజా పాఠీన నేత్రంసు సమ్మద వల్గద్భ్రమి లేశమైన నగునా. అంత అందంగా ఒక్క చూపు భర్తకే చూడగలిగితే అంతే, వాడు పడిపోయినట్టే. అమ్మాయే చూసింది, అరనవ్వే నవ్వింది, మనవాడు మంచాన పడ్డాడు. అంత సులభంగా అయిపోయేదానికి వంటింట్లో గిన్నెలు చప్పుడు చేసి సాకలాన్ని తిట్టి మంగళాన్ని తిట్టి ఎందుకు వచ్చిన గొడవ, అసలు పని కూడా చెడుతుంది. ఆ తెలివితేటలు ఉంటాయి. అందుకే కావ్యం కూడా అంతే, నీకు నచ్చని విషయాన్ని కూడా మంచి పద్యాలతో, అలంకారాలతో, ప్రాసలతో, యతులతో అందంగా తిప్పి నగిషీలు చెక్కి చెప్పి ఇది నిజమే, ఇది నిజమే అనిపిస్తుంది. ఇంత విలాపంలో కూడా రసమయమైన పద్యాలు ఇవి, కరుణారసమయమైనటువంటి పద్యాలు. ఆ రకంగా తాళా విలాపం తర్వాత వర్ష ఋతువు ప్రవేశించింది. ఆ వర్ష ఋతువు తర్వాత ఇక మిగిలిన సీతాన్వేషణ కార్యక్రమం సహా రేపు సుందరకాండతో కలిపి చెప్పుకుందాం మనం. ఇవాళకి స్వస్తి.